అందరికీ నమస్కారం అండి. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో మనం చూడబోయే అమ్మవారి వాగ్దానం, తల్లి ఎలాంటి ఆలోచన లేకుండా ఇప్పుడే ఈ తల్లి నుదుటిని తాకు. నీ మనసు పులకించేలా ఒక అద్భుతమైన శుభవార్త నీకు చెబుతాను. నిన్ను అదృష్టం వెతుక్కుంటూ రాబోతుంది. ఖచ్చితంగా ఈ తల్లి నుదుటిని తాకు. ఈ అమ్మ నుదుటిని తాకి నీవు పరిపూర్ణంగా ఈ తల్లి ఆశస్సులు పొందుతావు. ఇక నీకు ఎలాంటి శుభవార్త రాబోతుందో ఈ తల్లి చెబుతాను. మనసు పెట్టి ఆలకించు. ఒక్కసారి నిర్లక్ష్యం చేయకుండా అమ్మ మాట వినమ్మా. ఖచ్చితంగా నువ్వు కోరుకున్న అద్భుతమైన ఆ కోరిక తీరటమే కాకుండా నీ ఇంట్లో ఒక శుభవార్త కూడా రాబోతుంది. నీ ఇల్లు వెతుక్కుంటూ ఆ శుభవార్త రాబోతుంది తల్లి. మన డైలీ లైఫ్లో ఎన్నో ఇబ్బందులు మనం ఎదుర్కొంటూ ఉంటాం. చాలా సమస్యలతో పోరాడుతూ ఉంటాం. అంతేకాకుండా ఒక మంచి జాతకం చెప్పించుకోవాలి, ఒక మంచి జ్యోతిషం కోసం మీరు ఎదుగుతున్నట్లయితే మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి. వారాహిమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు. శ్రీనివాసరాజు గురూజీ నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అంతేకాకుండా నమ్మకమైన గురువుగారు కూడా. మీ ఎటువంటి సమస్యలైనా సరే తప్పకుండా 24 గంటల్లోనే మంచి పరిష్కారం అనేది చూపిస్తారండి. గురువుగారిని ఫోన్ కాల్ ద్వారా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఫోన్ కాల్ ద్వారానే మీరు ఉన్న చోట నుండే కాంటాక్ట్ చేసి గురువుగారిని సంప్రదించి మీ యొక్క సమస్యలు అనేవి పరిష్కరించుకోవచ్చు. గురువుగారిని సంప్రదించవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి కాల్ చేశారంటే గురువుగారు మీ యొక్క సమస్యలు తెలుసుకొని చక్కటి పరిష్కారాలు అనేది చూపిస్తారు. గురువుగారు చేసే మంచి పూజల ద్వారా, పరిహారాల ద్వారా మీ యొక్క ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ప్రేమ, పెళ్ళి, అలాగే వ్యాపారం, ఉద్యోగం, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, రాజకీయ సమస్యలు, వ్యవసాయ సమస్యలు, ఏదైనా చెడు ప్రయోగం ఉంటే మాకు చాలా నెగిటివ్ ఎనర్జీ ఉంది అనుకున్న ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే గురువుగారు సాల్వ్ చేస్తారండి. నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పారని నమ్మకం కుదిరిన తర్వాత మీకు తెలియచేయటం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా గురువుగారిని ఒకసారి సంప్రదించండి. స్క్రీన్ మీద నంబర్కి మీ ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా సాల్వ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు అమ్మవారు మనకిస్తున్న వారాహి వాక్కు, నీ మనసు పులకించేలా ఒక శుభవార్త చెప్పి నిన్ను ఆనందపరచడానికే వచ్చాను. ఈ తల్లి నుదుటిని తాకావు కదా, ఇక నీకు అమ్మ ఆశీర్వాదం అందింది. ఎప్పుడు కూడా నీకు మంచి అవకాశాలు, అదృష్టం ఇస్తూనే ఉన్నాను. కానీ నువ్వు కొంచెం గమనించకుండా వదులుకుంటున్నావమ్మా. కానీ ఇప్పుడు అసలు అలా చేజార్చుకోవద్దు. నాకు ఏం జరగలేదని నువ్వు పదే పదే తపన అనేది పడవద్దు. అలా తపన పడటం నాకు అర్థమైంది కాబట్టే ఈ తల్లి వాక్కు నీకు వినేలా చేస్తున్నాను. ఎంత కష్టపడ్డా కూడా జారి కిందకి వచ్చేస్తున్నావు. పైకి ఎక్కాలని ఎంత ప్రయత్నించినా పైకి ఎక్కలేకపోతున్నావు. అదే కదా నీ బాధ. బాధపడవద్దు బిడ్డ, జరిగేది ఎవ్వరూ మార్చలేరు. గెలుపు ఓటములు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. సమస్యలు నిన్ను కృంగదీసినా కూడా నీ యొక్క పనులు అన్నీ కూడా సులభం చేస్తాను. ఈ తల్లి ఖచ్చితంగా సులభం చేస్తాను. నిన్ను గాయపరిచిన విషయం నీకు ఎంతో బాధ కలిగింది. చేతి వరకు వచ్చిన విజయం దక్కలేదే అని. కానీ ఇక నీ విజయాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. దాచిపెట్టింది నీకోసమే అనేది నీకు అర్థమవుతుంది. నిన్ను మంచి స్థాయికి చేర్చేదాకా నేను ఎప్పుడు కూడా నీకు అండగా ఉంటాను. నిన్ను ఎవరైతే ఎగతాళి చేస్తూ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపడేలా నీ ఇంట్లో ఒక అతిశయం అనేది జరుగుతుంది. నీ జీవితంలో అద్భుతం అనేది జరుగుతుంది. నువ్వు ఎదురు చూడని విధంగా మార్పు అనేది నీకు అందిస్తాను. ఏ దిగులు లేకుండా నిశ్చింతగా ఉంటావు. ఎప్పుడూ ఈ అమ్మని తలుచుకుంటూ ఉంటావు కదా, ఈ అమ్మని తలుచుకోకుండా ఎప్పుడూ నువ్వు ఉండవు. అలాగే నేను కూడా నిన్ను విడిచి ఉండలేను. నా భక్తులు ఎవరైనా నన్ను తలుచుకున్నా, నన్ను భక్తిగా ప్రార్థించినా వారికి నేను పరవశించిపోతాను. అవునమ్మా, ఒక్క పంచమి కాదు, పౌర్ణమికి కాదు, ఎప్పుడు కూడా ఏ క్షణంలో కూడా ఈ తల్లిని మనసులో తలుచుకున్నా కూడా నేను పరవశించిపోతాను. వారిని నా హక్కును చేర్చుకుంటాను. వారి కష్టాలన్నీ తొలగిస్తాను. అలాగే నా బిడ్డవైన నిన్ను వదిలి ఉండలేను కదా. నేను నీకు ఎప్పుడు కూడా చెడు అనేది జరగకుండా చూస్తాను. నీలో నమ్మకం కలిగి నిన్ను ఉత్సాహపరచడానికే ఈరోజు నీతో మాట్లాడుతున్నాను బిడ్డ. ఇక నుంచి ఏది కూడా నీకు దక్కలేదు, జరగలేదు అనుకోకుండా అన్నిటినీ నా తల్లి జరిపిస్తుంది అని నమ్మకంగా ఉండు. నువ్వు చేసే పనిని మార్చుకోవచ్చా లేదా అనేది నీ ఇష్టం. కొంచెం ఆలోచిస్తే నీకే వచ్చి ఆ యొక్క నిర్ణయం అనేది తెలుస్తుంది. జరగదు అని తెలిసినా కూడా ఎందుకు అదే కావాలని కోరుతున్నావు చెప్పు. జరగని దాన్ని వదిలిపెట్టి జరిగే దాని గురించి ఆలోచించు. జరగని దాన్ని ఆలోచిస్తూ బాధపడటం ఆపు. నీకు ఏం ఇవ్వాలి అని నాకు తెలుసు కదా. ఇప్పుడు నీకు కావాల్సింది నీకు అందించడానికే వచ్చాను. ఏదో ఒక విషయం కోసం ఆశిస్తున్నావు, అది అందలేదని బాధపడుతున్నావు. అది నీ బిడ్డకు ఉద్యోగం కావచ్చు, లేదా నీ యొక్క బంధం దూరమైంది, అది దగ్గర కావాలని కోరుకుంటున్నావు కావచ్చు, నీ ఇంట్లో ఒక శుభకార్యం కావచ్చు, నీ బిడ్డకు ఉద్యోగం కావచ్చు, లేదా నీ యొక్క సొంత ఇంటి కల కావచ్చు, ఏదైనా సరే, లేదా ఈ తల్లిని నువ్వు మొక్కుతున్నా కూడా నీ మనసులో ఉన్న తీరని కోరిక ఏదో ఉంది అని కావచ్చు. అన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయి. నువ్వు ఆశించేది ఆలస్యమైనా కూడా ఖచ్చితంగా జరుగుతుంది. ఆలస్యమైన కొద్దీ నీ కోరిక మరింత గట్టిగా అలాగే అద్భుతంగా ఉండబోతుంది అని మాత్రం గుర్తుంచుకో. నీకు నచ్చిన విషయం చేస్తాను అంటే నీకు గౌరవం చేకూరుతుంది. అలా కాకుండా నువ్వు ఏం చేయాలన్నా భయపడుతూ ఉంటే అది ఎలా చెప్పు? ఇది చేస్తే ఏమవుతుందో, అది చేస్తే ఏమవుతుందో, ఇది సరేనా, ఇది కాదా అని ఎప్పుడు కూడా ఆందోళన చెందుతూ ఉంటావు. నువ్వు చేసే తప్పు అనేది నువ్వే అందులో తప్పులు వెతుక్కుంటూ ఉంటావు. అలా తప్పులు వెతుక్కొని సరిచేసుకోవటం మంచి విషయమే, కానీ సంకోచం, అనుమానం ఈ రెండు వదిలేసాయి. చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ పనుని ఆరంభించావంటే అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. అలా కాకుండా ఒక అనుమానపు స్థితిలో, ఒక సంకోచనంలో చేస్తే అది అలాగే ఉంటుంది. అది నువ్వు చేసే వంటైనా సరే బిడ్డ, నువ్వు ఒక్క రోజులో తిని అరిగిపోయే వంట కూడా సరిగ్గా రావాలి, నా ఇంట్లో వాళ్ళని ఆనందపరచాలి అనుకుంటే ఖచ్చితంగా అది నువ్వు మనస్ఫూర్తిగా చేయాలి. ఎలా వస్తుందో ఏమోనే ఒక ఆశ్చర్యమో లేదా సందేహమో, ఆందోళనో, సంకోచనో వద్దు. ఏ తప్పు నువ్వు చేయవు, కానీ అన్ని రోజులు మనవే కాదు అన్న విషయం మాత్రం అక్షర సత్యం. కానీ అన్నీ నీకు అనుకూలంగా వస్తాయనే ఒక అనుకూలపు ఆలోచన చేయటం మాత్రం తప్పు కాదు. ఈ తల్లిని నేను నీకున్నాను కదా, చిన్న చిన్న విషయాలు నువ్వు సర్దుకున్నా పెద్ద పెద్ద విషయాల్లో నీకు అండగా ఉండి నీకు సరిచేస్తూ ఉంటాను. నువ్వు చెప్పే మాట అన్నీ కూడా నేను వింటూ ఉంటాను. నీకు కుడి చెయ్యి లెక్క తల్లి నేను. అలాగే నా భక్తులందరికీ కూడా నేను ఒక కన్నులా చూసుకుంటాను. మనస్సాక్షితో పోరాడే నీ పోరాటం ఒక గుడిలాంటిది. ఎప్పటికీ ఎవ్వరికీ నువ్వు ద్రోహం తలవ్వు. మంచి మనసుతో ఉన్న నీకు ఆపద కలగనిస్తానని చెప్పు. నీకు భయంగా ఉంటే ఒక్కసారి ఈ వారాహిని తలుచుకో, భయమంతా దూరమవుతుంది. నువ్వు చేసేది ఏదీ తప్పు కాదు. నీ పనులకు నువ్వే ఒక దోషిగా నిలవద్దు. దానివల్ల నీ మనసే కదా వేదన చెందుతుంది. నిశ్చయంగా మంచి దారిలోనే నేను నడిపిస్తాను. నువ్వు చేసే ప్రతి పని సవ్యంగా మంచిగా కుదిరేలా చేయడం ఈ అమ్మ బాధ్యత. ఎప్పుడూ కూడా ఒక తప్పు చేసి మన్నింపు అడగాలని కోరుకోకు, ఎందుకంటే ఆ తప్పు జరగకుండా చూసుకో. ఒకవేళ తెలియకుండా చేసిన తప్పు అయితే మాత్రం ఖచ్చితంగా క్షమాపణ అడుగు. అది ఎవరి ముందైనా క్షమాపణ అడగటంలో తప్పే లేదు. అలా అడిగితే నీకు ప్రాయశ్చిత్తం అనేది ఉంటుంది. జీవితంలో కొందరు మారరు, మారని వాళ్ళ గురించి అనవసరం.
కొందరితో మాట్లాడటం కంటే కూడా మౌనంగా ఉండటమే చాలా మంచిది. అర్థం చేసుకునే వారితో మౌనంగా ఉండు. అర్థమయ్యేలా చెప్పాలి, వారిని మార్చాలి అనుకోవడం నీ తప్పే అవుతుంది. నిన్ను, నీ మంచి గుణాన్ని నేను అర్థం చేసుకున్నాను కాబట్టి నీకు ఈ యొక్క అమ్మవాకు అందేలా చేస్తున్నాను. నీకు ఏది కావాలో, నీ ఆశ ఏంటో అది నేను తీరుస్తాను కదా. మిగతా వారు నిన్ను ఎలా నడిపినా బాధపడకు, ఏమన్నా పట్టించుకోకు, అవమానించినా అగౌరవపరిచినా పట్టించుకోవద్దు. వారు గౌరవించలేదని నీ యొక్క గౌరవం తగ్గిపోతుంది కదా, తగ్గిపోదు కదా. ఈ తల్లి మీద భారం వేసి వారికి దూరంగా ఉండు. నీ యొక్క మనసు కష్టం అనేది వారి మనసుకు తగ్గట్టు ఎవ్వరికి ఏమి ఇవ్వాలో ఈ అమ్మకు పూర్తిగా తెలుసు. అన్ని విషయాల నుంచి నిన్ను కాపాడేందుకు నేను ఉన్నాను, కానీ వారికి ఎవరున్నారు చెప్పు. రాబోయే రోజుల్లో నీ జీవితం గొప్పగా ఉంటుంది. నువ్వే ఊహించని మార్పు వస్తుంది. నువ్వు ఎదురు చూసే శుభవార్త నీకు అందుతుంది. ఎదురుచూడు తల్లి, ఖచ్చితంగా ఎదురుచూడు. ఈ తల్లి రాక కోసం, ఈ తల్లి ఆశీర్వాదం కోసం, అలాగే ఈ తల్లి అందించే శుభవార్త కోసం ఎదురు చూస్తావు కదూ. ఈ అమ్మ నుదుటినాకి నీకు పరిపూర్ణ ఆశీర్వాదం కలిగింది. నీ మనసు పులకించేలా ఒక అద్భుతమైన వార్త అనేది అతి త్వరలో వినబోతున్నావు. నీకు ఈ వారాహి ఉండగా భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.